సో తెలంగాణలో ఒక comedy piece, comedy M L A, comedy మంత్రి, సో ఇట్లా రకరకాలుగా పదవులు అనుభవించినటువంటి వ్యక్తి మల్లారెడ్డి. పాలమ్మని అధ్యక్ష, పూలమ్మని అధ్యక్ష, కానీ ఆగమం అవుతున్న అధ్యక్ష అంటాడు కదా. మరి ఆయన కాలేజీలో, ఆయన కాలేజీకి సంబంధించిన హాస్టల్లో ఏం జరిగిందో చూడుర్రి. మల్లారెడ్డి కాలేజీ హాస్టల్ ఎదుట స్టూడెంట్ల ఆందోళన, బాత్రూమ్స్లో వీడియోలు తీశారని ఆరోపణ. సో ఇక్కడ పెద్ద సమస్య ఏమొచ్చిందంటే ఇట్లాంటి సంఘటనలు రిపీట్ అయితేనే ఉంటాయి, వార్తలు వస్తూనే ఉంటాయి, కానీ పరిష్కారం పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు. ఎందుకంటే ఆ వీడియోలు తీసిన దొంగ నా కొడుకులను తీసుకుపోయి బొక్కలు వేయరు కాబట్టి, వానికి ఏదో ఇన్ఫ్లుయెన్స్ చూపెట్టి వాడిని కాపాడతారు కాబట్టి, మక్కీలు ఇరగొట్టి కాల్చేలు ఇరగొడితే మళ్ళీ బయటకు రాకుండా చేస్తే అప్పుడు చక్కగా అవుతారు. సో ఏం జరిగింది, మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని Mallareddy engineering college girls hostel ఎదుట స్టూడెంట్లు బుధవారం రాత్రి ఆందోళన చేపట్టారు. హాస్టల్లోని బాత్రూమ్స్లో ఉండగా వీడియోలు తీశారని ఆరోపించారు. హాస్టల్లో వంట చేసే సిబ్బంది వీడియోలు తీసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలిసి విద్యార్థి సంఘాల నాయకులు అక్కడ చేరుకున్నారు. వారిని సిబ్బంది లోపలికి అనుమతించకపోవడంతో గేటు బయట ధర్నా చేపట్టారు. సెక్యూరిటీ గది అద్దాలు ధ్వంసం చేశారు. పోలీసులు అక్కడికి చేరుకుని నిర్వాహకులతో మాట్లాడారు. హాస్టల్లో పనిచేసే సిబ్బంది ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వారి వద్ద నుంచి పన్నెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. హాస్టల్ సిబ్బంది బాత్రూమ్స్ వెంటిలేటర్ నుంచి వీడియోలు తీశారని, ఈ విషయం వార్డెన్కి చెప్పామని, కానీ ఆమె తనపై తమపైనే అసభ్యంగా మాట్లాడారని బాధిత స్టూడెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియోలు తీసేసి తీసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసు ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు చూడండి ఒకసారి. ఇగో ఇగో
తీసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం. పోలీస్ పాత్ర అంతవరకే. ఏదైనా నేరం జరిగితే నేరంకి సంబంధించిన కేసు రిజిస్టర్ చేయడము, అది చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేయడము పోలీస్ బాధ్యత. అంతవరకే పోలీస్ బాధ్యత. అవునా? అవునా కాదా?
సో ఆయన పోలీసు నా బాధ్యత గింత వరకే, మీరు కేసు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తామంటుండు. నేను పోలీస్ బాధ్యత ఇంకోసారి గుర్తు చేస్తున్నా. ఒకసారి ఈ సంఘటన జరిగినప్పుడు ఇలాంటి జరగకుండా అన్ని హాస్టళ్లకు స్ట్రిక్ట్ వార్నింగ్ చేయాలి. అన్ని హాస్టళ్లలో సీసీ కెమెరాలు ఉండాలి. వాస్తవానికి ప్రతి హాస్టల్కి సంబంధించి రిసెప్షన్లో కానీ ఇంకెక్కడైనా ఏం జరుగుతుందని చెప్పేసి మానిటరింగ్ అనేది వ్యవస్థ అనేది పోలీస్ దగ్గర ఉండాలి, కంట్రోల్ ఉండాలి. ఈ బాత్రూంలలో అవి పెడుతురు, కంప్లైంట్స్ వస్తున్నాయి అంటే విద్యార్థులకు ప్రతి విలేజ్ పోలీస్ ఆఫీసర్లను ఎట్లయితే అలాట్ చేస్తారో ప్రతి హాస్టల్కి, రెసిడెన్షియల్ హాస్టల్కి, ఉమెన్స్ హాస్టల్కి ఒక పోలీస్ ఆఫీసర్ని అపాయింట్ చేయాలి. తెలంగాణ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకోవడం, పర్యవేక్షించడం, ఇట్లాంటి పనులు ఒక కానిస్టేబుల్ని అలాట్ చేయాలి. ఎందుకంటే ఇవి ఇట్లాంటి దుర్మార్గులు పెరిగిపోతున్నారు, ఇట్లాంటి సంఘటనలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఏదో సంఘటన జరిగిన తర్వాత దర్యాప్తు చేయడం కంటే జరగక ముందుకే జాగ్రత్త పడితే మంచిది అనేది నా ఉద్దేశం. సో ఇక్కడ పోలీస్ వ్యవస్థ వాళ్ళ బాధ్యతలు గుర్తుపెట్టుకొని కాస్త బాధ్యతాయుతంగా మిగిలి అట్లాగే ఈ ఏదైతే ఈ చిల్లర చేష్టలు చేస్తారో ఆ ఎదవలకు కఠిన శిక్షలు పడేదాకా పోలీసులు, ఎందుకంటే న్యా ఏం చేయను అక్రమ కేసులు మస్తుగా పెడతా ఉంటారు పోలీసులు. వాడిని ఆల్రెడీ న్యాయ దొంగ నాకు దొంగేశాలు వేసిన వాడిని ఎందుకు దొరకబట్టి జైలు వేయరో అర్థం కాదు. సో వాడిని ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని వాళ్ళకు తగిన శిక్ష పడేదాకా పోలీసు ఉన్నతాధికారులు దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.